అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం.
ఈరోజు త్రయోదశి, పైగా జ్యేష్ఠ మాసపు చివరి గురువారం. ఈరోజు స్వామివారి కథలు వినడం వలన స్వామి అనుగ్రహం కలుగుతుంది.
ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడని మనందరికీ తెలిసిన విషయమే. దేవతల చేత కూడా పూజలు అందుకునేంత గొప్పవాడు. చిన్నతనం నుండే మహిమాన్వితమైనటువంటి వైష్ణవ సాంప్రదాయాన్ని ఆశ్రయించాడు. తన కుమారులతో కలిసి శ్రీ మహావిష్ణువుతో యుద్ధానికి తలపడి అతని చేతిలో వధింపబడి వైష్ణవ దేహంలో ప్రవేశించాడు. ఈ ప్రహ్లాదుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పశ్చిమ సముద్ర తీరంలో సకల సంపదలతో తూలతూగేటటువంటి ద్వారకా నగరం ఉంది. ఆ నగరంలో వేద వేదాంగాలు తెలిసినటువంటి సర్వజ్ఞుడు, వేద శాస్త్రార్థవేత్త అయినటువంటి శివశర్మ అనేటటువంటి ఒక విప్రోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. ఆ పండితుడికి సకల శాస్త్ర కోవిదులైనటువంటి ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారు యజ్ఞశర్మ, వేదశర్మ, ధర్మశర్మ, విష్ణుశర్మ, సోమశర్మ. వీరిలో ఐదో వాడైనటువంటి సోమశర్మ అత్యంత పితృభక్తి పరాయణుడు. మిగిలినటువంటి పుత్రులు కూడా తండ్రి మాట జవదాటని వారు. అయితే వారికి పితృభక్తి తప్ప మరొక విషయం తెలియదు. శివశర్మ తన యొక్క పుత్రుల పితృభక్తికి ఎంతో సంతోషిస్తూ ఉండేవాడు. తన యొక్క కుమారులకు ఉన్నటువంటి పితృభక్తిని దేవతలందరికీ కూడా తెలియజేయాలనుకుంటాడు. అలా శ్రీహరి అనుగ్రహంతో శివశర్మ సకల సిద్ధులను పొందుతాడు. ఒకనాడు శివశర్మ తన యొక్క పుత్రుల సద్భావాన్ని తెలియజేయడానికై తన యొక్క తపప్రభావాన్ని చూపడానికి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. తన పుత్రుల పితృభక్తి ఎంత గొప్పదో తెలుసుకోవాలనేది ఆయన కోరిక. అయితే అతను తన యొక్క మాయాశక్తితో తన భార్యను మహాజ్వరంతో బాధపడే విధంగా, మరణించే విధంగా వారి పుత్రులకు కనిపింపజేస్తాడు. తమను కనిపించినటువంటి తల్లి మరణించడాన్ని చూసి వారు తమ తండ్రితో ఇలా చెబుతారు: పితృదేవా, మా తల్లి ఇలా అకాల మరణం చెందింది, ఇప్పుడు ఆమె స్వర్గానికి వెళుతుందా అని అడుగుతారు. అందుకు శివశర్మ, పుత్రులారా, ఆమె స్వర్గానికి వెళ్ళిందా అని ఎందుకు అడుగుతున్నారు అని వారిని కసురుకొని పరమ పితృభక్తి పరాయణుడైనటువంటి పెద్ద కుమారుడు యజ్ఞశర్మను పిలిచి, కుమారా, ఇదిగో ఈ పదునైనటువంటి శాస్త్రాన్ని తీసుకుని నీ తల్లి అవయవాలను ఖండించి వాటిని ఎక్కడో ఒక చోట పారేసిరా అని చెప్పి పంపిస్తాడు. యజ్ఞశర్మ తండ్రి యొక్క ఆజ్ఞను పాటించి ఆమె శరీరాన్ని ఖండించి తిరిగి తండ్రి దగ్గరకు వస్తాడు. తండ్రి, మీరు చెప్పిన విధంగా చేశాను, ఇంకేం చెయ్యాలో ఆజ్ఞాపించండి అని అంటాడు. ఇక యజ్ఞశర్ముడి యొక్క పితృభక్తి శివశర్మకు సంతృప్తి కలిగిస్తుంది. అతన్ని వెళ్ళమని చెప్పి రెండవ పుత్రుడైనటువంటి వేదశర్మను పిలుస్తాడు. అతనితో, పుత్రా, నాకు కామవాంఛ తీవ్రంగా ఉంది కాబట్టి ఒక స్త్రీని వెంటనే నా దగ్గరకు తీసుకునిరా అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక శివశర్మ తన యొక్క మాయాశక్తితో ఒక స్త్రీని ముందుగానే సృష్టించి బయటనే ఉంచుతాడు. తండ్రి ఆజ్ఞను శిరసా వహించి వేదశర్మ బయటకు వెళ్ళి అక్కడ దారిలో కనిపించినటువంటి స్త్రీ దగ్గరకు వెళ్ళి, అమ్మా, మా తండ్రి గారు కామభావంతో ఉన్నారు, దయచేసి తమరు విచ్చేసి మా తండ్రి గారిని సుఖపెట్టండి అని వేడుకుంటాడు. ఇక శివశర్మ మాయా ప్రభావంతో ఆ స్త్రీ వేదశర్మతో ఇలా అంటుంది, నాయనా, నేను రోగగ్రస్తుడు, శిథిలా శరీరం కలిగినవాడు, కామార్తుడు అయినటువంటి వృద్ధుడితో సంగమానికి అంగీకరించను. కావాలంటే నీతో రమిస్తాను, నీకు ఆనందాన్ని కలిగిస్తాను. వృద్ధుడైనటువంటి నీ తండ్రి గురించి ఎందుకలా ఆలోచిస్తావు అని పలుకుతుంది. ఆమె మాటలు వేదశర్మకు కోపం తెప్పిస్తాయి. దేవి, అధర్మమైనటువంటి మాటలు నాతో చెప్పవద్దు. నాలాంటి పితృభక్తి పరాయణులకు నీ మాటలు ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. నేను నా తండ్రి గారి కోరిక తీర్చడం కోసం మీ దగ్గరకు వచ్చాను. తమరిలా మాట్లాడకూడదు. దయచేసి వచ్చి మా తండ్రి గారిని సేవించండి. ఇందుకుగాను మీరేది కోరితే దానిని తప్పక మీకు ఇస్తాను, సందేహించనవసరం లేదని అంటాడు. ఇక వేదశర్మ మాటలు విన్నటువంటి ఆ స్త్రీ, నీవింతగా నీ తండ్రి సుఖం నీ యొక్క తండ్రి సుఖం కోసం ఏదైనా ఇస్తానన్నావు కాబట్టి నేను ఒక కోరిక కోరుతున్నాను. నాకు ఇంద్రుడు, మహేశ్వరుడు లాంటి దేవతలను చూడాలని ఉంది. నాకది అసాధ్యం కాబట్టి వారిని కనుక చూపిస్తే నీ మాటను విని నీ తండ్రిని తప్పకుండా సుఖపెడతాను అని చెబుతుంది. వెంటనే వేదశర్మ తన యొక్క తపోశక్తితో ఇంద్రాది దేవతలను ఆహ్వానిస్తాడు. వారందరూ కూడా అక్కడ ప్రత్యక్షమై, నాయనా, ఏం కావాలి అని అడుగుతారు. స్వామి, ఈ స్త్రీ కోసం మిమ్మల్ని స్మరించాను. నా తండ్రి మీద నాకు భక్తి పెంపొందేలా ఆశీర్వదించండి అంటూ కోరుకుంటాడు. అందుకు దేవతలు తదాస్తు అని పలికి తిరిగి వెళ్ళిపోతారు. ఆ విధంగా దేవతలను సందర్శించినటువంటి ఆ స్త్రీ వేదశర్మతో, నీవు దేవతలను చూపించావు సరే, ఇంకొక పని చెయ్యి. నీ తండ్రి దగ్గరకు నేను రావాలంటే స్వయంగా నీ చేత్తో నీ తలను ఖండించుకొని దానిని నాకు సమర్పించు అని కోరుకుంటుంది. అయితే ఆ మాట విన్నటువంటి వేదశర్మ ఎంతో ఆనందంతో అందుకు అంగీకరించి ఆమె కోరిన విధంగానే తన తలను ఖండించుకొని ఆమెకిస్తాడు. ఆ స్త్రీ వేదశర్మ తలను తీసుకుని సరాసరి అతని తండ్రి శివశర్మ దగ్గరకు వెళుతుంది. శివశర్మ ముందుకొచ్చినటువంటి ఆ స్త్రీ, విప్రోత్తమా, ఇదిగో ఇది నీ కుమారుడు వేదశర్మ తల. నీతో నేను సుఖించడం కోసం తన తలను నాకు సమర్పించాడు. ఇక నన్ను యథేచ్ఛగా అనుభవించు అని పలుకుతుంది. అక్కడే ఉన్నటువంటి వేదశర్మ సోదరులు ఆ దృశ్యాన్ని చూసి కంపించిపోతారు. పితృవాక్య పాలన కోసం అతను చేసినటువంటి త్యాగాన్ని గురించి చర్చించుకుంటూ ఉంటారు. అంతలో శివశర్మ తన కొడుకులలో ఒకడైనటువంటి ధర్మశర్మను పిలుస్తాడు. పిలిచి ఆ వేదశర్మ తలను తీసుకోమని చెబుతాడు. ఇక ఆ ధర్మశర్మ తండ్రి మాట ప్రకారం ఆ తలను తీసుకుని వెళ్ళిపోతాడు. తన సోదరుడి తలను తీసుకువెళ్ళినటువంటి ధర్మశర్మ తన యొక్క పితృభక్తి ప్రభావంతో, తపోబలంతో, సత్య ప్రభావంతో యమధర్మరాజును స్మరిస్తాడు. అతని భక్తికి చలించిపోయినటువంటి యమధర్మరాజు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటాడు. ధర్మశర్మ ఆయనతో, ప్రభు, నా పితృభక్తి అలాగే గురుసేవ నిజమే అయితే నా సోదరుడు వేదశర్మ తిరిగి మరలా జీవించాలి అని కోరుకుంటాడు. అందుకు యమధర్మరాజు అతని కోరిక విని సంతోషించి, నాయనా, నీ నీ యొక్క పితృభక్తి పరాయణతత్వం చాలా గొప్పది. ఇంద్రియ నిగ్రహంతో, తపస్సుతో, శౌచంతో, సత్యవ్రతంతో నీవు కోరినటువంటి కోరికను తీరుస్తున్నాను. నీ సోదరుడు తిరిగి తప్పక జీవిస్తాడు అని అనగానే వేదశర్మ పైకి లేస్తాడు. యమధర్మరాజు ఇద్దరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు. తిరిగి ప్రాణాలు పొందినటువంటి వేదశర్మ, సోదరా, నాకేమైంది? తండ్రిగారు వాంఛించినటువంటి స్త్రీ ఎక్కడ ఉంది అని సోదరుణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు ధర్మశర్మ వేదశర్మకు జరిగిందంతా కూడా వివరిస్తాడు. అలా ఇద్దరూ కలిసి ఆనందంగా తండ్రి దగ్గరకు వెళతారు. ధర్మశర్మ తండ్రితో, పితృదేవా, ఇదిగో నా తపోబలంతో నా సోదరుడైనటువంటి వేదశర్మను బ్రతికించి తీసుకొచ్చాను, స్వీకరించండి అంటూ సంతోషంగా పలుకుతాడు. తన యొక్క కుమారుడి శక్తి సామర్థ్యాలు చూసినటువంటి శివశర్మకు చాలా ఆనందం కలుగుతుంది. అయితే దాన్ని బయటికి ప్రదర్శించకుండా అక్కడే ఉన్నటువంటి విష్ణుశర్మను పిలిచి, కుమారా, నీవు ఇప్పుడే స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకునిరా. ఎందుకంటే నీ సోదరుడు తీసుకువచ్చినటువంటి ఈ కాంత అమృతం కావాలని కోరుతుంది. మేమిద్దరం అమృతాన్ని తాగి సుఖభోగాలు అనుభవించాలనుకుంటున్నాం, వెంటనే వెళ్ళు అంటూ ఆజ్ఞాపిస్తాడు. తండ్రి ఆజ్ఞను శిరసా వహించినటువంటి విష్ణుశర్మ ధర్మాత్ముడైనటువంటి శివశర్మకు నమస్కరించి తన యొక్క తపోబలంతో పితృభక్తి పరాయణతత్వం ద్వారా లభించినటువంటి దివ్య శక్తితో అంతరిక్షంలోకి ప్రవేశించి సరాసరి ఇంద్రలోకానికి చేరుకుంటాడు. ఇక విష్ణుశర్మ ఎందుకు వచ్చాడో ఇంద్రుడికి తెలుస్తుంది. అతని ప్రయత్నాలకు విఘ్నాలు కల్పించాలని మేనకను ప్రయోగిస్తాడు. మేనక విష్ణుశర్మ దగ్గరకు వచ్చి, విప్రోత్తమ, ఎక్కడకు వేగంగా వెళుతున్నారు? కాస్త ఆగండి, ఆ దీనురాలను కనికరించండి అని కోరుకుంటుంది. విష్ణుశర్మ ఆమెను తిరస్కరించి, దేవి, నేను పితృదేవుల కార్యం కోసం వచ్చాను, దయచేసి నన్ను ఆటంకం పరవ ఆటంకపరచవద్దు, నేను ఈ యొక్క మాయోపాయాలకు లొంగను అని అంటాడు. ఇక మేనక తన యొక్క ప్రయత్నం సఫలం కాలేదని ఇంద్రుడి దగ్గరకు వెళ్ళి చెబుతుంది. అప్పుడు ఇంద్రుడు భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి రాక్షసులను మాయతో సృష్టించి విష్ణుశర్మ మీదకు పంపిస్తాడు. అయితే విష్ణుశర్మ తన యొక్క తపశ్శక్తితో వారందరినీ కూడా నాశనం చేస్తాడు. తిరిగి ఎన్నో రకాలుగా విష్ణుశర్మ వెనుతిరిగిపోయేలా ప్రయత్నాలు చేస్తాడు ఇంద్రుడు. అలా ఎన్ని విఘ్నాలు కల్పించినప్పటికీ వాటన్నిటినీ కూడా అవలీలగా ఛేదిస్తాడు విష్ణుశర్మ.
చివరికి అవన్నీ కూడా ఇంద్రుడే చేయిస్తున్నాడని తెలుసుకున్నటువంటి విష్ణుశర్మకు అతని మీద విపరీతమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే అతన్ని ఇంద్ర పదవి నుండి భ్రష్టుని చేయాలని సంకల్పించి ఆయన్ను శపించబోతాడు. విష్ణుశర్మ ఆంతర్యం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు వెంటనే ఆయన దగ్గరకు పరిగెత్తి వచ్చి శరణు వేడుకుంటాడు. ఓ తపోనిధి, దయామయ, నీ యొక్క తపశ్శక్తి అమోఘం, నీ పితృభక్తి అనన్యం, నా తప్పులను క్షమించు, నీకేం కావాలో కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అంటూ సవినయంగా పలుకుతాడు. అప్పుడు విష్ణుశర్మ, దేవేంద్ర, నేను పితృవాక్య పాలన కోసం ఇక్కడకు వచ్చాను. నా తండ్రి నీ దగ్గర ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకుని రమ్మని కోరాడు. దాన్నిచ్చినట్లయితే నేను తిరిగి వెళతాను, ఇదే నా కోరిక అని చెబుతాడు. అందుకు ఇంద్రుడు ఎంతో సంతోషంగా ఆ యొక్క అమృత భాండాన్ని తెచ్చి విష్ణుశర్మకు అందిస్తాడు. ఆ విధంగా ఇంద్రుడి నుండి అమృతాన్ని గ్రహించినటువంటి విష్ణుశర్మ సరాసరి తన తండ్రి దగ్గరకు వచ్చి, పితృదేవా, ఇదిగో తీసుకోండి అమృత భాండం. మీ కోరిక ప్రకారం ఇంద్రుడి దగ్గర నుండి ఇది తీసుకుని వచ్చాను. దీనిని తాగి మీరు రోగాలన్నింటినీ కూడా పోగొట్టుకుని నూతన యవ్వనాన్ని పొందండి అని చెప్పి భాండాన్ని ఆయనకు అందిస్తాడు. శివశర్మకు చాలా ఆనందం కలుగుతుంది. తన పుత్రులందరూ కూడా ఒకరిని మించి మరొకరు తమ యొక్క పితృభక్తిని చాటుకున్నారని తెలుసుకొని వారందరినీ కూడా పిలుస్తాడు. ప్రసన్నమైనటువంటి మనసుతో, కుమారులారా, మీరంతా కూడా ఎలాంటి ఎదురు ప్రశ్న వేయకుండా పితృవాక్య పాలన చేశారు. మీ యొక్క పితృభక్తి సకల జనాదరణీయం. మీకేం వరం కావాలో కోరుకోండి, తప్పక వేస్తాను అంటూ ప్రేమగా అడుగుతాడు. తండ్రి మాటలు విన్న వారందరూ కూడా ఎంతో సంతోషించి, తండ్రి, ముందుగా మరణించినటువంటి మా తల్లిని తిరిగి బ్రతికివ్వండి. ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలు కావాలి. రాబోయేటటువంటి జన్మల్లో కూడా మీరే మా తల్లిదండ్రులుగా ఉండాలి అని కోరుకుంటారు. అందుకు శివశర్మ తదాస్తు అనగానే వారి వారి తల్లి పోయినటువంటి ప్రాణాలను తిరిగి తెచ్చుకొని వారి ముందు నిలబడుతుంది. అది చూసి వారందరూ కూడా ఎంతో ఆనందంతో తల్లి పాదాలపై పడి నమస్కరిస్తారు. ఆమె వారందరినీ కూడా ప్రేమగా ఆశీర్వదిస్తుంది. ఆ ఆనందంలో శివశర్మ, పుత్రులారా, మీరు ఇంకొక వరాన్ని కోరుకోండి, తప్పక ఇస్తాను అని అనగానే, తండ్రి, నీకు మా మీద దయ ఉంటే ఎలాంటి సంతాపాలు లేనటువంటి విష్ణు సంబంధమైనటువంటి గోలోకాన్ని చేరే విధంగా మమ్మల్ని అనుగ్రహించండి అని కోరుకుంటారు. అందుకు శివశర్మ తన యొక్క కుమారుల కోరికను విని, పుత్రులారా, మీరు కోరిన విధంగా మీకు ఇష్టమైనటువంటి ఆ గోలోకానికి వెళ్ళండి అని అంటాడు. అదే సమయంలో గోలోకం నుండి శ్రీమన్నారాయణుడు అక్కడకు వచ్చి పుత్రులతో భార్యతో కలిసి ఉన్నటువంటి శివశర్మతో, విప్రోత్తమ, నీ కుమారులు ఎంతో ధన్యులు. తమ యొక్క పితృవాక్య పాలనా ధర్మంతో నన్ను గెలిచారు. మీరందరూ కూడా పరమ పుణ్యాత్ములు. అందరూ కూడా నా లోకానికి రండి, మీకు స్వాగతం పలుకుతున్నాను అని అంటాడు. అలా శ్రీహరి మాటలను విన్నటువంటి శివశర్మ, ప్రభు, తమరి ఆహ్వానానికి ఎంతో కృతజ్ఞులం. ఈ నలుగురు పుత్రులు కూడా విష్ణులోకాలకి వెళ్ళాలని కోరుకుంటున్నారు. వీరిని పంపిస్తాను. నేను నా భార్య ఐదో కుమారుడైనటువంటి ఈ సోమశర్మతో కలిసి కొన్నాళ్ళు ఇక్కడే గడుపుతాను అని చెబుతాడు. శ్రీహరి అందుకు సరేనని శివశర్మ నలుగురు పుత్రులను పిలిచి పునరావృత్తి రహితమైనటువంటి మోక్షాన్ని వారికి ప్రసాదిస్తాడు. వెంటనే ఆ నలుగురు తమ యొక్క శరీరాలను విడిచి శ్రీహరి దివ్య శరీరంలో లీనమైపోతారు. శ్రీహరి వారిని ఆశీర్వదించి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఆ విధంగా శ్రీహరి ద్వారా తన నలుగురు పుత్రులు మోక్షం పొందిన తర్వాత మహాజ్ఞాని అయినటువంటి ఈ శివశర్మ తన చిన్న కుమారుడైనటువంటి సోమశర్మతో ఇలా అంటాడు. కుమారా, నీవు కూడా నీ అన్నల్లాగానే పితృభక్తి పరాయణుడివి. ఇదిగో ఈ అమృత భాండాన్ని చాలా జాగ్రత్తగా కాపాడు. నేను నీ తల్లి ఇద్దరం కలిసి తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాం. తిరిగి వచ్చే వరకు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా శివశర్మ సోమశర్మకు అమృత భాండాన్నిచ్చి పది సంవత్సరాల పాటు నిరంతరాయంగా తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పటి వరకు సోమశర్మ రాత్రింబగళ్ళు ఎంతో జాగ్రత్తగా ఆ యొక్క అమృత భాండాన్ని కాపాడుతూ ఉంటాడు. అయితే అలా కొన్నాళ్ళు గడిచిన తరువాత శివశర్మ తిరిగి వస్తాడు. అయితే మామూలుగా కాకుండా ఒక కుష్ఠువ్యాధి పీడితుడుగా భార్యతో సహా ఇంటికి వస్తాడు. అన్నాళ్ల తర్వాత తిరిగి వచ్చినటువంటి తల్లిదండ్రులను కుష్ఠువ్యాధి పీడితులుగా కనిపించడంతో సోమశర్మ ఎంతో దుఃఖిస్తాడు. కర్మఫలాన్ని ఎవరైనా సరే అనుభవించక తప్పదని తండ్రి చేసినటువంటి హితబోధ విని క్రమంగా వ్యాధి పీడితులై ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఎంతో శ్రద్ధగా సేవలు చేయడం ప్రారంభిస్తాడు. అయితే అతని పితృభక్తిని సంపూర్ణంగా పరీక్షించాలని భావించినటువంటి ఆ శివశర్మ ఎన్ని రకాలుగా సేవలు చేస్తున్నా అతన్ని ఘోరంగా దూషిస్తూ కొడుతూ ఉండేవాడు. తండ్రి తనను ఎన్ని మాటలన్నా కూడా వాటిని సహిస్తూ పరమశాంతంగా వారికి సేవలు చేస్తూ ఉంటాడు సోమశర్మ. అంత దీక్షగా పితృభక్తిని ప్రదర్శిస్తూ తనకు సేవలు చేస్తూ ఉన్నటువంటి సోమశర్మను చూసి శివశర్మ ఇలా అనుకుంటాడు, ఇతని పితృభక్తిని మరోసారి పరీక్షించాలి అనుకుంటాడు. వెంటనే పి ఆ యొక్క పుత్రుని పిలిచి, నాయనా, నీకు అమృత భాండాన్ని ఇచ్చాను కదా, వెళ్ళి దాన్ని తీసుకొనిరా. నేటితో మా కర్మానుభావం పూర్తయింది. ఆ అమృతాన్ని తాగి మా రోగాన్ని పోగొట్టుకుంటామని చెప్పి పంపిస్తాడు. అయితే తన యొక్క దివ్యశక్తితో అమృత భాండంలో అమృతం లేకుండా చేస్తాడు శివశర్మ. పాపం సోమశర్మ సరాసరి ఆ యొక్క అమృతం దాచినటువంటి గదిలోకి వెళ్ళి భాండంలోకి చూడగా అందులో అమృతం కనిపించలేదు. అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఇప్పుడు అమృతం లేదంటే తండ్రి దండిస్తాడు. ఎలా, ఏం చెయ్యాలి అంటూ తీవ్రంగా విచారిస్తాడు. అలా ఒక్క క్షణం కళ్ళు మూసుకొని, నేనే గనక పితృధర్మ పరిపాలకుడినైతే, నేను గనక మాతాపితృ సేవా పరాయణునైతే ఈ అమృత బాండం తిరిగి నిండుగాక అంటూ ప్రార్థిస్తాడు. ఆశ్చర్యంగా అతని యొక్క సంకల్ప శుద్ధికి ఆ అమృత బాండం నిండుగా కనిపిస్తుంది. అది చూసి ఆనందించి దానిని తీసుకుని వెళ్ళి తండ్రిగారికి ఇస్తాడు సోమశర్మ.
శివశర్మ సంతోషంగా అమృతాన్ని తాగి తన భార్యతో కూడా తాగించి దివ్య శరీరాలను పొందుతాడు. మహా తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి తల్లిదండ్రులను చూసి భక్తిగా వారి పాదాలకు నమస్కరిస్తాడు సోమశర్మ. శివశర్మ ఆనందంగా తన కుమారుణ్ణి ఆశీర్వదించి పునరావృతి రహితమైనటువంటి నారాయణుడి పరమపదానికి తన భార్యతో సహా వెళ్ళిపోతాడు. ఇక సోమశర్మ ఆ విధంగా తన తల్లిదండ్రులకు వీడ్కోలు పలికి తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. యోగ మార్గం ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని పెంపొందించుకొని కఠోరమైనటువంటి దీక్షతో తపస్సు చేస్తూ ఉన్నటువంటి సోమశర్కు సోమశర్మకు అంత్యకాలం సమీపిస్తుంది. అదే సమయంలో కొందరు రాక్షసులు అతని దగ్గరకు వస్తారు. వారందరూ కూడా అతని సమీపంలో తాము చేసినటువంటి ఘోర కృత్యాల గురించి సంభాషించుకోవడం ప్రారంభిస్తారు. తీవ్రమైనటువంటి తపోదీక్షలో ఉన్నటువంటి ఈ సోమశర్మకు వారి మాటలు అన్నీ కూడా లీలగా వినిపిస్తుంటాయి. అవి అతని హృదయంలో ముద్రించుకుపోతాయి. రాక్షసులంటేనే అతనికి భయం కలుగుతుంది. వారినే స్మరిస్తూ హఠాత్తుగా ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా మృత్యు సమయంలో దైత్యుల్నే స్మరిస్తూ వారి గురించే ఆలోచిస్తూ మరణించినటువంటి కారణంగా సోమశర్మ తిరిగి దైత్యకులవర్ధనుడైనటువంటి హిరణ్యకశిపుడికి కుమారుడుగా జన్మిస్తాడు. అతనే ఈ ప్రహ్లాదుడు. పూర్వకాలంలో ప్రహ్లాదుడు దేవాసుర సంగ్రామంలో శ్రీహరి చేతిలో చంపబడ్డాడు. శ్రీహరితో యుద్ధం చేస్తూ ఆ ప్రహ్లాదుడు నారాయణుడి విశ్వరూపాన్ని దర్శించి ఆయన యొక్క వాసుదేవతత్వాన్ని కూడా తెలుసుకోగలిగాడు. శ్రీహరి చేతిలో మరణిస్తూ తన యొక్క పూర్వజన్మ గుర్తుకు రాగా, అయ్యా, నేను ఈనాడు మరణిస్తున్నానే, పూర్వజన్మలో నేను సోమశర్మను కదా, ఇప్పుడు ఈ రాక్షస జాతిలో పుట్టాను, నేను తిరిగి శ్రీహరి దివ్యలోకానికి ఎప్పుడు చేరుకోగలను అని తలుస్తూ మరణిస్తాడు. యుద్ధంలో శ్రీహరి చేతిలో తన కుమారుడు మరణించాడన్నటువంటి వార్త విని అతని తల్లి కమలాదేవి ఎంతో దుఃఖిస్తుంది. తీవ్రమైనటువంటి పుత్రశోకంతో ఉన్నటువంటి ఆమె ఆమె దగ్గరకు ఒకనాడు నారదుడు వచ్చి, అమ్మా, దుఃఖించవద్దు, అస్సలు బాధపడనవసరం లేదు. శ్రీహరి చేతిలో చంపబడినటువంటి నీ పుత్రుడు తిరిగి మరలా నీకే జన్మిస్తాడు. అదే లక్షణాలతో పుట్టేటటువంటి అతనికి ప్రహ్లాదుడు అనేటటువంటి పేరు పెట్టు. ఇది దేవరహస్యం, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నారదుడు. నారదుడు చెప్పిన విధంగా కొన్నాళ్లకు ప్రహ్లాదుడు అవే రూపురేఖలతో తిరిగి జన్మిస్తాడు. పూర్వజన్మ వాసన ఫలితంగా చిన్నతనం నుండే శ్రీహరి యొక్క ధ్యానపరుడై విష్ణు సేవలో తరించాడు ప్రహ్లాదుడు. తదనంతర కాలంలో శ్రీహరి నృసింహావతారాన్ని ధరించి అతని తండ్రి హిరణ్యకశిపుని వధిస్తాడు. తరువాత మహాభక్తుడైనటువంటి ఈ ప్రహ్లాదుడు నరసింహస్వామి వారి అనుగ్రహంతో ఇంద్ర పదవిని పొంది జ్ఞాన స్వరూపుడై చివరికి శ్రీహరిలో ఐక్యమైపోతాడు. ఇది ప్రహ్లాదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం.
పూర్వం కృతయుగం చివర్లో అంగుడు అనేటటువంటి ఒక ప్రజాపతి ఉండేవాడు. ఆ ప్రజాపతి మృత్యువు కుమార్తెను వివాహం చేసుకుంటాడు. ఆమె అందవిహీనురాలు. కొంతకాలానికి అంగుడి ద్వారా ఆమెకు వేనుడు అనే కుమారుడు జన్మిస్తాడు. వేనుడు అధర్మపరుడు, పరమ కాముకుడు. అధర్మాన్ని పెంచి పెద్ద చేస్తాడు. దేవతల మీదకు దండెత్తి వారి భార్యలను అపహరించాడు. అలా ఎన్నో రకాలుగా దౌర్జన్యాలు చేస్తూ పరమ క్రూరమైన వాడుగా పేరు పొందాడు. వేనుడి అకృత్యాలను సహించలేనటువంటి ఋషులందరూ ఒకనాడు సమావేశమై అతన్ని చంప అతన్ని చంపాలి అని చెప్పి నిశ్చయించుకొని అందరూ కలిసి అతన్ని శపిస్తారు. వారి శాప ప్రభావంతో వేనుడు మరణిస్తాడు. రాజు లేనటువంటి ఆ రాజ్యం అల్లకల్లోలమవుతుందని భావించినటువంటి ఋషులందరూ మరణించినటువంటి ఆ వేనుడి కళేబరాన్ని మదించడం ప్రారంభిస్తారు. అప్పుడు ఆ వేనుడి శరీరం నుండి మ్లేచ్ఛ జాతులు పుడతారు. కొద్దిసేపటి తర్వాత తిరిగి అతని శరీరం నుండి తల్లి అంశతో కాటుకలా నల్లగా ఉండేవారు జన్మిస్తారు. అలాగే తన తండ్రి అంశతో వేనుడి కుజిభుజ కుడిభుజం నుండి ధనుర్బాణాలతో, గదతో, రత్నకవచంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక శిశువు ఉదయిస్తాడు. అతనే ధర్మమూర్తి అయినటువంటి పృథు చక్రవర్తి. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. వేనుడి శరీరం నుండి జన్మించినటువంటి ఆ యొక్క పృథు చక్రవర్తి విప్రుల చేత పట్టాభిషిక్తుడై కఠోరమైనటువంటి తపస్సు చేసి శ్రీహరి అనుగ్రహంతో సకల భూమండలానికి ప్రభువవుతాడు. ఒకనాడు ఆ ప్రభు ఆ యొక్క పృథు చక్రవర్తి వేదాలు పఠించక, యజ్ఞయాగాదులు చేయక ధర్మశూన్యంగా ఉన్నటువంటి భూమిని చూసి కోపంగా తన బాణంతో దాన్ని వధించబోతాడు. అది గ్రహించినటువంటి భూదేవి వెంటనే ఒక ఆవు రూపాన్ని ధరించి పరిగెడుతుంది. పృథు చక్రవర్తి దానిని వెంబడిస్తాడు. అలా పరిగెత్తినటువంటి భూదేవికి అలుపొస్తుంది. ఇక పారిపోయేటటువంటి శక్తి లేక ఒక చోట నిలబడి తన దగ్గరకు వచ్చినటువంటి పృథువుతో, ఓ మహారాజా, నన్నేం చేయమంటారు చెప్పండి అంటూ వినయంగా ప్రార్థిస్తుంది. అప్పుడు పృథువు భూదేవితో ఇలా అంటాడు, ఓ సువ్రత, ఈ ప్రపంచం కోరినదంతా వెంటనే ఇవ్వు అని అడుగుతాడు. అందుకు భూదేవి సరేనంటుంది. పృథువు వెంటనే స్వయంభువ మనువును దూడగా చేసి భూమి నుండి పాలు పితుకుతాడు. అలా పితుకగా వచ్చినటువంటి పాలను తాగి ప్రజలందరూ కూడా ఆనందంగా జీవిస్తారు. ఆ తరువాత సోముణ్ణి దూడగా చేసి ఋషులందరూ కూడా పాలు పితుకుతారు. అలా వరుసగా బృహస్పతి, మనువు, యముడు, ధృతరాష్ట్రుడనేటటువంటి నాగుడు, త్రిమూర్తుడు, యక్షులు, రౌప్యనుడు, వసూరుచి, మేరు పర్వతం, సాలవృక్షం ఇలా ఎందరో కూడా ఆ భూమిని పితుకుతారు. తరువాత ఎన్నో రకాల వస్తువులు లోకంలో ఆవిర్భవిస్తాయి.
పృథురాజ్యంలో ప్రజలందరూ కూడా పూర్ణాయుష్కులు. దారిద్ర్యం అన్నమాటే వారెవ్వరికీ కూడా తెలియలేదు. ఎవరికీ అక్కడ ధనాశే లేదు. దుఃఖం, శోకం అనేవి అసలు ఎవ్వరికీ కూడా కనిపించవు. అంత ధర్మబద్ధంగా పృథువు ప్రజలను పరిపాలిస్తూ ఉంటాడు. అమిత బలాక్రముడైనటువంటి ఆ యొక్క మహారాజు తన వింటి కొనతో మహాపర్వతాలను పైకి లేపి లోకహితం కోసం భూమినంతా కూడా ఎగుడు దిగుడుగా ఉన్నదాన్ని చక్కగా చదును చేస్తాడు. అప్పుడు భూమి పంటలు పండడానికి అనువుగా మారుతుంది. ఆయన రాజ్యంలో ఎవరూ కూడా ఆయుధాలు పట్టడం లేదు. వారికి ఆ అవసరం కూడా కలగలేదు. శత్రువు అనేవాడు అసలు ఆ రాజ్యంలో ఒక్కడు కూడా లేడు. ప్రజలందరూ కూడా చక్కగా వారి వారి ధర్మాలను ఆచరిస్తూ అనుసరిస్తూ వారి వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విధంగా భూమిని పరిపాలించినటువంటి పృథు చక్రవర్తికి భూదేవి కూతురుతో సమానంగా ఉన్నందువలన ఆమెకు పృథ్వీ అనే పేరు వచ్చింది. పృథు చక్రవర్తి యొక్క కథ అలాగే ఆయన వృత్తాంతం ఎవరైతే వింటారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ ఆదివారం రోజున సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఒక చిన్న కథ ద్వారా కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో పేదరాలైనటువంటి ఒక ముసలమ్మ ఉండేది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎదురింటి వారి ఆవు పేడ తీసుకొచ్చి ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టేది. ఆ తరువాత సూర్య భగవానుడికి నమస్కరించి ఆయనకు పాయసాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత మిగతా పనులు చూసుకునేది. ఇక ఆదివారం రోజున మాత్రం నివేదన చేసినటువంటి పాయసాన్ని తప్ప మరేదీ తినేది కాదు. ఆమె భక్తి శ్రద్ధల కారణంగా ఆ పూరీలు ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉండేది. అందుకు కారణం తన ఆవు పేడనే అని భావించినటువంటి ఎదురింటావిడ ఆ ముసలావిడ్ను తన ఇంటికి రాకుండా చేస్తుంది. దాంతో ఆ రోజున పేడ దొరక్కపోవడంతో ఇల్లు అలకకుండా వంట చేయకుండా ఆ ముసలావిడ పస్తులుండిపోతుంది. ఆమె పరిస్థితి చూసి సూర్యభగవానుడి మనసు కరిగిపోతుంది. ఆ రాత్రి ఆయనే స్వయంగా ఒక ఆవును తీసుకువచ్చి ఆమె గుడిసె ముందు కట్టేసి వెళ్ళిపోతాడు. మర్నాడు ఉదయం ఆ ఆవును చూసినటువంటి ముసలమ్మ ఆనందాశ్చర్యాలకు లోనవుతూ సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది. హఠాత్తుగా ఊడిన ఊడిపడినటువంటి ఆ ఆవును చూసిన ఎదురింటావిడ ఆ రాత్రి దాని పేడను దొంగిలిస్తుంది. ఆ పేడలో బంగారం కలిసి ఉండడం చూసి ఆవునే దొంగిలించడానికి సిద్ధపడుతుంది. ఆలోగా సూర్యభగవానుడు కలలో కనిపించి హెచ్చరించడంతో ఆ ముసలమ్మ ఆవును తన గుడిసె లోపల కట్టేస్తుంది. కోపంతో రగిలిపోయినటువంటి ఎదురింటామె బంగారు పేడ వేసేటటువంటి ఆ ఆవును గురించి రాజుగారి దృష్టికి తీసుకుపోతుంది. దాంతో ఆయన భటులను పంపించి ఆవును తన ఆస్థానానికి తెప్పించి పరీక్షిస్తాడు. అప్పుడు పేడ వేయడం మొదలుపెట్టినటువంటి ఆ ఆవు గంటల తరబడి రోజుల తరబడి ఆగకుండా అలా పేడ వేస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగానే ఆ పేడ కుప్పలుగా గుట్టలుగా పేరుకుపోతూ ఉండడంతో రాజుకు తాను చేసినటువంటి తప్పేమిటో అర్థమవుతుంది. వెంటనే అతను ఆ ముసలమ్మను ఆమె ద్వారా సూర్యభగవానుణ్ణు క్షమించమంటూ వేడుకుంటాడు. ఆవు గురించి ఫిర్యాదు చేసినటువంటి ఆ స్త్రీని శిక్షించి ఆవును పూజించి ముసలమ్మకు అప్పగిస్తాడు. ఈరోజు చెప్పినటువంటి కథలన్నీ మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.